ఈ విధంగా మటన్ చేసుకునేది ఉంటే అద్దరిపోతుందండి టేస్టు. అయిపోయిందండి మన బగారా. మంచిగా కడుక్కున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, మసాలా పేస్టు మనం ఇంటి దగ్గర నూరుకుంటాం కదా అది, పసుపు వేసి మంచిగా కలిపెట్టుకోవాలి. మటన్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి ఎక్కువనే పోసుకోండి. అది కేజీన్నర అంటే కేజీన్నరకు నేను మూడు పావులు నూనె పోసాను. ఉల్లిగడ్డలు అనేది ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే ఉల్లిగడ్డల వల్ల గ్రేవీ మంచిగా వస్తుంది కాబట్టి ఉల్లిగడ్డలు ఎక్కువ పోసుకోవాలి. నూనెలో మళ్ళీ అల్లం వేసుకోవాలండి. మనం మటన్లో వేసుకున్నాం కదా, అయినా కూడా నూనెలో మళ్ళీ కొంచెం వేసుకోవాలి. మసాలా అండి కొంచెం వేసుకున్నా, మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కదా అది. ఇది బగారా ఆకులు రెండు తీసుకున్నా అండి కేజీన్నరకి. ఒక రెండు ఏలాకులు, రెండు ఇలాచీలు, ఒక నాలుగు చెక్క చిన్న చిన్నవి మసాలా ఇవి తాలింపులో వేసుకోవాలండి మటన్లో. మటన్ కాబట్టి వేస్తున్నాను, చికెన్కి అయితే అవసరం లేదు. పుదీనా సరిపోయేంత, కొద్దిగా పసుపు. మగ్గిందండి మంచిగా, చాలు. ఇప్పుడు మటన్ ఇందులో వేసేస్తాం. మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం కర్రీ అయితే ఎందులో వేసినామో దాంట్లోనే కొన్ని వాటర్ పోసేసుకొని పైన ఆవిరి మాత్రమే అండి, ఆవిరి కోసం. ఆవిరి వల్ల మంచి గ్రేవీ వస్తుంది, మంచిగా ఉడుకుతుంది అన్నట్టు మటన్ అనేది. అందుకోసం ఆవిరి పెట్టేసుకోవాలి, మీడియంలో చేసుకొని.
ఇట్లా ఉడుకుడు పట్టాలి. కొద్దిగా ఆయిల్ పైకి వెళ్తుంది కదా, అది ఉడుకుడు పట్టడం అని తెలిసిపోద్ది మనకి. ఇందులో ఇప్పుడు ఇది కొబ్బరి తురుమండి. ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టుకున్నా నేను. బయట మనకు ప్యాకెట్లో కూడా దొరుకుద్ది, పొడిగా దొరుకుతుంది అది. అదైతే అది జల్లుకుంటే అయిపోతుందండి. ఇదేమో పల్లీలదండి. పల్లీలు కొంచెం వేంపుకొని ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఒక్క నిమిషం. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. స్లిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ వేసాం కదా, అందుకే స్లిమ్లో పెట్టి మాడిపోద్ది, కింద అడగట్టుతుంది. తర్వాత మళ్ళీ ఇది మెయిన్ అండి, దీనివల్ల గ్రేవీ మస్తు వస్తుంది అన్నట్టు. రెండు నిమిషాల తర్వాత తీసేసుకుందామండి. ఇక నూనె పైన తేరుతుంది కదా, అంటే ఉడుకుతుందని అర్థం. ఇప్పుడు మనకు ఇట్లనే కావాలంటే ఇట్లనే మనకు మస్తు ఉంటుందండి గ్రేవీ. లేదు కొన్ని వాటర్ వేసుకుందాం అన్నప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం. బగారా దీని కాంబినేషన్ బగారా వేస్తా, అందుకోసం కొంచెం సూప్ ఉండాలి కాబట్టి వాటర్ వేసిన నేను. లేకుంటే అవసరం వైట్ రైస్కి అయితే అట్లనే తినచ్చండి, సూపర్, చాలామందికి సరిపోద్ది. ఎందుకంటే ఆ గ్రేవీ అనేది కొంచెం పోసుకున్నా కానీ ఎక్కువ అవుతుంది. అంతే అండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇది దగ్గర పడేదాకా ఒకసారి దగ్గర పడేదాకా ఉంచేసుకోవాలి అంతే. దగ్గర పడిందంటే కర్రీ అయిపోయినట్టే అండి. అప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. సాల్ట్ అండి. సాల్ట్ ముందేస్తే ఏం జరుగుతుందంటే మటన్ ఉడకది కరెక్ట్గా, అందుకోసం లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలి.
మన కర్రీ ఎలా ఉందో చూద్దాం. పైన పేరుకున్నది కదండి, అది ఉడికినట్టు. కొత్తిమీర లాస్ట్లో బగారా కోసం అండి ఆ గ్రేవీ అనేది. ఇట్లా ఇట్లా గ్రేవీ రావాలి, వాటర్ కాకుండా గ్రేవీ అనేది రావాలి. అప్పుడు కర్రీ పర్ఫెక్ట్ సెట్ అయిందని అర్థం. అయిపోయిందండి మన కర్రీ. ఇందులోనే ఉంచకుండా అంత ఇంకిపోతుంది గ్రేవీ అనేది, కాబట్టి వేరే బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా మటన్ చేసుకునేది ఉంటే అద్దరిపోతుందండి టేస్ట్. మనకు చూస్తేనే తెలుస్తుంది, నోరు ఊరుతుంది కదా. చూడండి గ్రేవీ అసలు నాకేస్తారు అట్లుంటుందండి టేస్ట్. ఇవి ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్నాండి, కొద్దిగా వాటర్ ఉన్నాయి, అది కొంచెం వేడెక్కేదాకా. ఇవి బగారా సామాన్ అండి ఇది. నేను మూడు గ్లాసులే వేస్తున్నా బగారా, అందుకోసం ఇవి సరిపోతాయి ఇవన్నీ. ఇప్పుడు వీటిని కడుక్కోవాలండి. ఇవన్నీ కలిపి నేను కడిగేస్తున్నాను. ఒక పావు పోసుకున్న మూడు గ్లాసుల కండి అది సరే. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అండి, అల్లం కడుక్కున్నా కదా ఇంతకుముందు మసాలా, బగారా సామాన్ అండి ఇది. నూనెలా అంత మగ్గిందండి. నేను మూడు గ్లాసులు దీంతో మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. నా కొలత మాత్రం వాటరు రెండు, మూడు, నేను నాలుగు పోస్తున్నా అండి. మూడింటికి నాలుగు గ్లాసులు పోసాను వాటరు.
ఇలా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి, మళ్ళీ జ్ఞాపకం ఉండదు. కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే టేస్ట్ ఉండదండి బగారా. ఈ రకంగా చేసుకుంటే మనకి ఫంక్షన్స్లో ఎట్లయితే టేస్ట్ గ్రేవీ వస్తుందో సేమ్ ఆ మాదిరే ఉంటుందండి బగారా అనేది. మూత పెట్టేసుకోవాలి. కొంచెం ఎసరు వచ్చిన తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇలా ఒక్కసారి ఇట్లా మగ్గిన తర్వాత ఈ రైస్ వాటర్ అన్నీ పారబోసుకోవాలండి. మెల్లిగా వేసుకోవాలి, అంతా చిల్లుతుంది టప్ప టప్ప వేస్తే. తక్కువ పెట్టేసుకొని స్టవ్ ఇప్పుడు వేసుకోవాలి. ఎక్కువ ఉండేది ఉంటే చేతుల పైన పడుతుంది. ఇలా కొంచెం ఇప్పుడు ఎక్కువ పెట్టేసుకోవాలి. కుత కుత అని అయిన తర్వాత తక్కువ పెట్టాలి అప్పుడు, లేకపోతే ఇట్లా ఎక్కువ పెట్టి ఉంచినా మాడిపోతుంది. కొంచెం ఎక్కువ పెట్టి మళ్ళీ తర్వాత తక్కువ పెట్టేసుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. బగారా అయిపోయిందండి. పైన కొత్తిమీర వేస్తే సూపర్ కలర్ఫుల్గా కనపడుతుంది. అయిపోయిందండి మన బగారా. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, ట్రై చేసి చూడండి.